అందరూ నమస్కారం, నేను మీ రమేష్. వైఎస్ జగన్ గారి రాజకీయ ప్రస్థానం ఒక తెరిచిన పుస్తకం లాంటిది. తన తండ్రి గారి అధికారాన్ని అడ్డుపెట్టుకుని లక్షల కోట్లు ఆర్జించారని సిబిఐ, ఈడీ ఎంక్వైరీ చేసి చాలా ఛార్జ్ షీట్లు ఫైల్ చేశారు. దానిలో ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఇవన్నీ ఉంటుండగా ఒక 14 నెలలు 15 నెలలు జైల్లో ఉన్నట్టున్నారు. ఆ తర్వాత 12 ఏళ్ళు 13 ఏళ్ళ నుంచి బెయిల్ మీద ఉన్నారు. ఆ తర్వాత అనుకోని పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సర్లే ఒక అవకాశం ఇచ్చి చూద్దామని 2019లో అవకాశం ఇస్తే 2024లో 11 సీట్లకి ఆయన పడిపోయారంటే ఆయన తెరచిన పుస్తకంలో ఆయన పరిపాలన ఎలా జరిగింది అన్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు రకరకాల స్కాముల్లో ఆయన పేర్లు ఉన్నాయని, లిక్కర్ స్కామ్లో ఆయన ఇన్ని కోట్లు తినేశారని, అది ఇది చూసి 2019లో ఆయనకి ఓట్లేసిన ప్రజలు కూడా ఎవరు పెద్దగా ఆశ్చర్యపోవట్లేదు. ఎందుకంటే అది ఆయనకి మామూలు అనే విషయం వాళ్ళకు కూడా తెలుసు. అప్పుడు ఏదో తప్పనిసరి పరిస్థితిలో 2019లో ఓట్లు వేశారు, కానీ నిజానికి వైఎస్ జగన్ గారి గురించి అందుకే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఒక 3,500 కోట్లు, 35,000 కోట్లు అన్న కూడా ఎవరు పెద్ద పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆయన తెరిచిన పుస్తకం కాబట్టి. ఆయన లైఫ్ స్టైల్ బేసికల్గా ఎలా ఉంటుందంటే ఆయన ఖరీదైన ఇళ్లల్లో ఉంటూ ఖరీదైన లైఫ్ స్టైల్ జీవిస్తూ భారతదేశంలోనే వీలైతే ప్రపంచంలోనే అత్యంత ధనికులైన ఒక వ్యక్తిగా బ్రతుకుతూ ఉండాలి. అలాగే పవర్తో ఆయన ఈ లిక్కర్ స్కామ్లో వాటిలో వస్తున్న డబ్బుల్ని వాడన్ని మరలా రాజకీయాల్లో ఎలక్షన్లకి వాటికి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి, అంటే అపోజిషన్ వాళ్ళు దరిదాపుల్లో కూడా ఆ కోట్లు ఖర్చు పెట్టే అవకాశం లేనంతగా డబ్బులు సంపాదిస్తూ వాటిని ఎలక్షన్లో పెట్టి అలా 20 ఏళ్ళు 30 ఏళ్ళు అధికారం చెలాయించాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం అన్న విషయం తెరచిన పుస్తకం. ఎందుకంటే మీరు మిగిలిన వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ జీవితం చూసి ఆయన ఏం చేస్తారు అంటే చెప్పడం కష్టం. ఎందుకంటే 10 ఏళ్ళ పాటు చాలా కష్టాలు పడి చివరికి ఇప్పుడు వచ్చిన సీట్లతో కూడా తర్వాత ఆయన ఏం చేస్తారు అన్నది మనకు అంత ఈజీగా తెలియదు. ఎందుకంటే టీడీపీతో పాటే ఉంటారా లేదా సపరేట్గా వచ్చేస్తారా, అప్పుడు ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి, ఆయనకి అధికారం వచ్చే ఛాన్స్ ఉందా, ఇలాంటి ప్రశ్నలకు మన దగ్గర సమాధానం లేదు. అదే మీరు వైఎస్ జగన్ గారి జీవితం చూస్తే ఇదంతా తెరచిన పుస్తకం. అయితే ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కక్ష సాధింపు చర్య అంటే ఇప్పుడు స్కామ్లు ఏం జరగలేదు 2019 నుంచి 24 మధ్యలో, కేవలం కక్ష సాధింపు చర్యలు మాత్రమే జరుగుతున్నాయి అని వైఎస్ఆర్సీపీ అనుకున్నట్టుగానే మనం కూడా అనుకున్నాం. అయితే ఈ కక్ష సాధింపు చర్యల్లో కొన్ని అర్థం కాని సమస్యలు కొన్ని ఉన్నాయి కామన్ మ్యాన్కి. అవేంటి అంటే ఇప్పుడు కక్ష సాధింపు చర్యలో భాగంగా ఒక ఛార్జ్ షీట్ ఎవరైతే sit వాళ్ళు పెట్టారో అందులో వైఎస్ జగన్ గారి పేరు చాలాసార్లు ప్రస్తావన ఎందుకు జరిగింది? పాలసీలకు సంబంధించి ఆయనే ఇవంతా చేశారు అన్న విషయం అసలు ఎందుకని జరిగింది మనకు పెద్దగా తెలియదు. ఈ విషయాన్ని పెద్దగా ఖండించట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో వైఎస్ జగన్ గారు నాయకుడయ్యాక క్రిస్టియన్ రెడ్డి అనే ఒక కొత్త జాతి తెగ మనకు తెలిసింది. అంతకుముందల్లా మనకు తెలిసింది హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు మాత్రమే. క్రిస్టియన్ రెడ్లు అని ఉంటారని మనకి కొత్తగా పరిచయం చేసింది వైఎస్ జగన్ గారు, ఆయన కుటుంబం మాత్రమే. సో ఇలాంటి వాటిలో కొంతమంది హిందువులు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేదా సుధాకర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా భగవద్గీతలో శ్లోకాలు అవన్నీ చెప్తున్నారు. అంటే బహుశా కర్మ చేస్తే ఫలితం ఇలానే ఉంటుంది అన్న ఉద్దేశంతో రకరకాల భగవద్గీత వర్షన్స్ని వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. అలాగే వాళ్ళ వర్షన్లోనే వాళ్ళే ఏం చెప్తున్నారంటే, కక్ష సాధింపుతో ఒకవేళ ఆయన అరెస్ట్ చేసినా అది 3 నెలలు 5 నెలలు ఉంటుంది, అంతకు మించి అది పెద్దగా ఎక్కువగా ఉండే ఛాన్స్ లేదు. ఇక్కడ ప్రధానంగా మనం అర్థం చేసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే, కక్ష సాధింపుతో ఒక వ్యక్తి మీద కేసులు పెట్టి ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే బాగానే ఉంది. మిథున్ రెడ్డి గారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఎందుకని? ముందుగా అరెస్ట్ చేయకముందే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి నాకు బెయిల్ కావాలి, బెయిల్ కావాలని అడిగారు. ఎందుకంటే కక్ష సాధింపుగా నన్ను అరెస్ట్ చేస్తారు కాబట్టి నాకు బెయిల్ కావాలని. సుప్రీంకోర్టు కూడా తిరస్కరించింది. అదేంటి, సుప్రీంకోర్టు భారత న్యాయస్థానాలన్నీ దాన్ని పోయిన అందరికీ రెండ్రా రెండ్రా మీకు బెయిల్ ఇస్తాం, మేము ఖాళీగా ఉన్నాం అనాలి కదా జనరల్గా. అలాంటి వీళ్ళు కూడా తిరస్కరించేస్తున్నారంటే కక్ష సాధింపు కేసు చాలా బలంగా పెట్టారు. అంటే సుప్రీంకోర్టు, హైకోర్టులు వాళ్ళు కూడా ఈ మన యాక్టింగ్ కక్ష సాధింపు కేసులో భాగస్వాములు అయినట్టున్నారన్న విషయం మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈయన రకరకాలుగా శాపనార్థాలు పెడుతూ sit వాళ్ళని వీళ్ళందరినీ విపరీతంగా గొడవ గొడవ చేస్తున్నాడు. అంటే ఆయన కోర్టు నుంచి బయటికి తీసుకెళ్ళినా, కోర్టు నుంచి మరలా వెనక్కి తీసుకొచ్చిన చాలా రకరకాలుగా ఆయన హడావిడి అంతా చేస్తూ ఉన్నాడు. ఆయన వేసిన బెయిల్ పిటిషన్ ఏసీబీ కోర్టే వదిలిపడేసింది. అలాగే sit వాళ్ళు మాకు నాన్ బెయిలబుల్ వారెంట్ కావాలి, 14 మంది అంటే తీసుకోండి అన్నారు. అసలు ఎలా ఇదంతా పాసిబుల్ అవుతుంది? కడిగిన ముత్యాలు లాంటి వీళ్ళందరినీ కక్ష సాధింపు కేసుల్లో కేసులు పెడితే ఏసీబీ కోర్టు ఏమో నాన్ బెయిలబుల్ వారెంట్ అంటది, హైకోర్టు సుప్రీంకోర్టు ఏమో వీళ్ళకి బెయిల్ ఇవ్వనంటది, రేపు మాపు వైఎస్ జగన్ గారు అరెస్ట్ అవుతారు అంటారు. ఇలాగైనా కక్ష సాధింపు కేసులు జరిగేది? మామూలు మనిషికి మాకు అర్థం అవ్వాలి కదా ఏది నిజమైన కేసు, ఏది కక్ష సాధింపు కేసు అని. కొంచెం క్లియర్గా అర్థమైనట్టు చెప్పొచ్చు కదా. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.